Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరు బాగున్నారా? మేము వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. టీ షర్ట్ ఎట్లుంది? టీ షర్ట్ నచ్చితే ఒక కామెంట్ చేయరు, ఎందుకంటే ఇది తెచ్చినప్పటి నుంచి చేసుకోలే. చాలా బాగుంది ఇది. Indian Air Force, this is the symbol of Air Force.
వేడికి పోదాం.
Swapna ఇప్పుడు ఏమంటున్నావు?
ఇగో అన్నం వండిన, అక్క ఇట్లా వచ్చింది కాబట్టి తొందర తొందరగా నాయన ముందు చికెన్ వండేసి మనం వాళ్ళ ఇంటికి పోతున్నాం కాబట్టి
సో ఇంకొకటి విషయం ఏంటంటే, మేము ఈరోజు చికెన్ తెచ్చుకున్నాం.
అన్నం తీసుకోపోతున్నాం.
సండే కాబట్టి పొద్దున వీడియోలు చెప్పినాం కదా, ఈరోజు చికెన్ తెచ్చుకున్నాం, అట్లే కళ్ళు తెచ్చుకున్నాం. ఇక అనుకోకుండా మా అక్క బావ కూడా వచ్చేసారు. వీడొద్దు అందరం ఆడుకోదామని చెప్పారు. అందుకని చెప్పేసి ఇక మేము బయలుదేరుతా ఉన్నాం. హాయ్ బావగారు, good morning. Same pinch same T shirt. Hi బావ, గుడ్ మార్నింగ్.
మమ్మీ రెడీ అయ్యిరా?
మా అక్క మాట్లాడుతుంది ఫోన్, తర్వాత మాట్లాడారు. ఫాదర్జీ అగయా. వావ్, సో ఫైనల్లీ ఇవైతే కంప్లీట్ అయిపోయినాయి. చాలా అంటే చాలా బాగా చేసిండు మనోడు. టైం తీసుకుండు కానీ చాలా బాగా చేసిండు, సూపర్. ఇవి తీసుకొని, ఇవి లేకపోతే మళ్ళీ ములుక్కోయి తీసుకొని వచ్చినాయి. ఇవి తీసుకొని వచ్చిన తర్వాత ఇవి చేసిండు. ఇప్పుడు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇక ఇవి కూడా దూరం వేసేసిండు. వావ్, హైట్ అయిపోయినాయి ఇవి. ఇప్పుడు దూరం అయిపోయినాయి. ఈడికలు ఆడదాకా మంచిగా దాని పొట్టు పొట్టు తినేస్తాయి. సూపర్, ఇట్లా బంపర్ ఉంది. సూపర్ వేసినా మామ. పాపాజీ ఇది మధ్యలో డౌన్ అయినట్టుంది. మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా అంటే చాలా కూల్గా ఉంది. ఈ వర్షం వచ్చే సిచ్యువేషన్ గిట్నే ఉంటుండొచ్చు. షెడ్ ఇటుకలు చూస్తే అట్లా కనిపిస్తుంది, రోడ్డు మీద చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. చెప్పా, ఇవాళ ఏం పరిస్థితి చెప్పు, ఇలా ప్లాన్ ఏముంది?
సికింద్రాబాద్ కూడా ఉన్నది.
నేను మాట్లాడమే ఏమంటారు, నీకు నాకు హైట్ సెట్ కాదు. ఇట్లా పెడితే ఇట్లా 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 మాట్లాడాలి నువ్వు. చెప్పు.
సికింద్రాబాద్ పోతున్నది.
సో సికింద్రాబాద్ పోవాలి ఒకటి. నెక్స్ట్
అట్నే లంచ్ చేసేసి ఇంటికి రావాలి.
అట్నే ఈరోజు లంచ్ కూడా బయటనే. చికెన్ ఉంది కానీ ఇక చికెన్ కాదు, ఈరోజు స్పెషల్ లంచ్ బయట వేయాలి. దాని తర్వాత అంతే, దాని తర్వాత ఇంటికి.
అంతే, ఇంటికి.
ఇవాళ ప్లాన్లు అయితే గిన్ని అన్నం ఉన్నాయి. ఇక సికింద్రాబాద్ నేనే పోయొచ్చిన కదా, మళ్ళీ అనిపిస్తుంది నాకేమే. ఎంత కేజీయా? కేజీ లెక్కనే ఉంది కదా, కానీ వేస్ట్ అయిపోతుందేమో.
ఎందుకు
శేఖర్ వాళ్ళు ఆల్రెడీ వండుకురు.
అది ఏం చేయాలి ఇప్పుడు వండినాం అనుకో, మళ్ళీ నైట్ ఒకసారి వేడి చేసుకుంటే పొద్దుగాల కూడా తినొచ్చు.
ఎవరు ఉంటారు పొద్దుగల?
నాయన తమ్ముడు లేడా రా?
వాళ్ళిద్దరికి సరిపోతుంది అక్క.
మళ్ళీ మనం రేపు వస్తుంది, రేపు వస్తుంది మళ్ళీ మనం.
వాళ్ళిద్దరు ఉడగొడతారా వీటిని? రేపు మనం వచ్చే టైంకి 9 మరి 10 ఏ టైం అయినా
ఏం కాదు, మంచిగానే ఉంటుంది. పాస్పోర్ట్ ఖరాబ్ కాదు, మంచిగా ఉంటుంది.
ఏం కాదుగా, చికెన్ కాబట్టి బాగానే ఉంటుంది. ఓకే రైట్. సప్న రెడీ అవుతావా? ఇంకేమైనా ఉందా?
అయ్యో నా చీర కట్టుకుంటాయి.
చీర కట్టుకుంటే అయిపోతుందా? వీళ్ళకి పిల్లలకి ఏమేస్తావు?
ఇగో జరిస్తే ఇయ్యవా? ఇగో
అది వేసుకున్నాను, ఏం కాదు, వేసుకో అమ్మా, వేసుకో తల్లి. నా బంగారు తల్లి ఎవరు?
ఆమెకి ఈ మధ్య టీ షర్ట్ల మీద షార్ట్ల మీద ఇంట్రెస్ట్ లేదు, ఏమైనా ఫ్రాకులు.
నిన్న ఫ్రాక్ బాగాలేకుండా అస్సలు. ఏ క్రియాన్స్, నువ్వేం వేసుకుంటావు?
నాన్న ఫ్రాక్ వద్దు నాన్న, ఇది వేసుకో,
నువ్వేం వేసుకుంటావు అసలు? నువ్వు వస్తావా? వద్దులేరా నువ్వు
ఇది వేసుకో మరి, కాటన్ మంచిగా ఉంటుంది ఇది.
ఫ్రాక్
అత్త దగ్గర అత్త వేసుకో. మనకు ఒక డ్రెస్ ఇస్తా, ఒక డ్రెస్ వేసి ప్యాంపర్స్
అయితే తొందరగా. ప్యాంపర్స్ ఇప్పుడు ఎందుకు చెప్పనా? నైట్ టైంలో వేయాలి.
మళ్ళీ కాకపోతే షర్ట్ వేద్దామా?
షర్ట్లు వేయాలి ఆడికి. ఇగో ఎందుకైనా సేఫ్టీ వీనికి ఒక రెండు పెట్టుకో.
పెట్టుకుంటా కానీ అవాడ ప్యాంపర్స్ ఉంది తీసుకో.
Okay right, this is the Pampers.
దా క్రియాన్సి ఆటమ్మా, వద్దానొద్దు.
రెడీ అయినవారా? ఆవు కాడికి వస్తున్నావు, చెట్టు మీద చూపిస్తున్నారు.
ఇప్పుడు రావారా అక్కలేంటి రావా?
ఆవు ఉందాడా? మా ఇంటికి రావా? రావా? మా ఇంటికి పోదాందా? గొర్ర గొర్ర కాడికి పోతావా? అందుకే ఆయన చేస్తున్నావా? ఆవు కాడికా? పాలు పిండుతావా దానికి? ఎట్లా పిండుతావురా?
వచ్చింది, ముని వచ్చింది.
మా ఇంటికి రావా?
అది అట్లుంది పరిస్థితి. అది స్వప్న 1 అవుతుంది టైం, మనం పోయేసరికి 1:30.
మా ఇంటికి వస్తావా?
ఏడునోరా? అరే బుజ్జి పండు, స్వప్న పండు, ఏడునో పండు పోమా నడు, లేట్ అవుతుంది, వాళ్ళు వెయిట్ చేస్తారు.
అయిపోయింది. ఇగో పిల్లల బట్టలు నీకు షార్ట్ ఏమైనా పెట్టుకోవాలి.
రైట్ ఓకే నడు. ఒక షార్ట్ వెయిట్ రాదు సాయంత్రానికి ఒకటే. మా బావ ఇట్లా బండి మీద వచ్చారు. ఓ సేటు ఇది ఆన్ చేసి పెట్టినావు.
అమ్మాయి బాగా
అందరం బాగున్నాం.
ఏమమ్మా దావతా ఎలా? మంచి బైకాడ దావత్.
మైసమ్మ సాట తీసి కదా.
మైసమ్మ చేస్తురా బైక్ అన్న? అందరు చేస్తురు కదా బైకాడ.
ఇలా ఇంత బోరం వల్ల పెడితే మస్తు పోతుందిగా.
అవు కరెక్టే బెస్ట్. పాపమ్మా హెల్మెట్ లోపల పెడదామా? మస్తు ఉంది ఉన్నది, తమ్ముడు వచ్చిన లోపల పెడతాడు.
ఉన్నదా బండి? ఉన్నానా?
మస్తు బరువు ఉంది బా ఇది.
బాయ్.
కాదా బాయ్ చెప్పినావా?
ఆవును చూసుకోమంటారు, గొర్రెను చూసుకోమంటారు. ఆవు గొర్రు అంట,
పెద్ద మనిషా? పెద్ద మనిషా?
ఆవు గొర్రు అంట. ఇంకా గొర్రె గొర్రె అన్న తాళం
బండి బయట ఉందా?
లోపల వచ్చింది తమ్ముడు వచ్చినా పెడతాడు.
మరి అందుకే తాళం ఉండాలి కదా.
పోతున్నా నాయన.
నాని చెప్పలేసుకో. నాన్న డ్రెస్ బాగాలేదురా, నా మాట ఏంట్రా. ఇంటికాడ ఉన్నప్పుడు మంచి మంచి డ్రెస్ వేసుకుంటారు, బయటకు వెళ్తేనే గిట్ట.
ఇప్పుడు తిన్నాక ఓ పిన్ని దగ్గర
మేము ఎప్పుడు ఇట్టే చేసేదాకా బయటకు వెళ్తేనేమో ఎటో డ్రెస్ వేసుకుంటారు. వాళ్ళ అమ్మ మీ సేమ్ ఆ డ్రెస్ ఎట్లుంది చూడది, బాగాలేదు సప్న అది.
ఇంటికాడ ఉంటేనే మంచిగా ఉంటుంది. సరేనా? నేను అందుకే అడిగినా ఏ డ్రెస్ వేయాలో చెప్పమని కూడా చెప్పిన. బాగున్నామమ్మా, బాగున్నావా?
అమ్మ నేను.
వచ్చినట్టుగా తెచ్చుకుంటా.
మామయ్య ఇట్రా, మామయ్య ఇట్రా బావ, ఒకసారి ఇళ్ళకి క్లారిటీ చూద్దా బావా.
తొండనా? అది కరుస్తుంది, అది కరుస్తుంది. అది ఇంకోటి తెలుసా, 26లో కెమెరా క్లారిటీ పెంచిండు.
ఇవి చూడు ఎట్లుంది క్లారిటీ. అది కష్టం మీద ఎక్కుతుండు బావ, ఎక్కిజరా
అదే ఎక్కుతున్నావు, ఆనికి అలవాటు కావాలి కదా.
అది తొక్కుతుండదు అంతా. అరే అటు క్లాత్ ఉంది, అటు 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 క్లాత్ చూడు.
లేదంతే ఏం కాదు,
అరే నువ్వు ఇటు ఎందుకు వచ్చినావు క్రియాన్స్? వెనుకోవచ్చుగా. వెనక వెరీ గుడ్, మొత్తం వెనుకో, ఇటు ఉండకిగా అందరం పడతాంగా.
ఆయనకి వెనకకి అలవాటు పెట్టినావు అనమాట మొత్తానికి.
మరి పిల్లలు ఇక్కడ కూర్చోదు కాబా, ముంగట చిల్డ్రన్స్ not allowed కదా. అమ్మా.
రింగు మంచిగా చేపించిండు కదా.
ఏం బాబా మొత్తం బోడ బోడ కనిపిస్తున్నాం. చేతికి వాచ్ లేదు, బొట్టు లేదు, చేతులకి ఏమేం లేదు.
నువ్వు వాచ్ పెట్టుకోవచ్చుకోలే.
వాచ్ కిందేసి బండ కొట్టినాడు,
Wow, good boy.
పలిగిపోయిందా?
మొత్తం వలిపోయింది, పొట్టు పొట్టు వలిపోయింది.
ఎవడు క్రియాంశ్ కదా, మంచి పని చేసి.
క్రియాంష్ అని కింద ఏ వస్తువులు ఏ ఫోన్లు ఏం కనిపించద్దు
ఆ బావ కూడా వాచ్ ఎప్పుడు పెట్టి పెద్ద ఉన్నప్పుడు పెట్టినంటే మళ్ళీ ఇంతవరకు పెట్టలేదు.
అసలు. ఇప్పుడు బావ చేతిలో కూడా ఏముండవు, ఇట్లా ఏదో ఒక ఉంగరం తప్ప ఏముండదు.
పెద్దన్నప్పుడు
బా ఉంగరం వెంకటేశ్వర స్వామి రింగ్ తప్ప ఇంకేముండదు.
రింగ్ తప్ప ఏముండదు, ఏముండదు.
పెద్ద ఉన్నప్పుడు పెట్టిండ్రా వాచ్.
ఇది ఏమైనా తీయ, తీయ అస్సలు తీయను.
ఆహా తీయవా ఇక బకాయి దొడ్డిగైతే?
దొడ్డుగా అయినా సరే తీయను. ఇది అగో చేయలేపినాడు.
అంటే అదృష్టమేమో అక్కడ.
అదృష్టం కాదు. ఒకసారి ఇదే రింగు వెంకటేశ్వర స్వామిది నేను ఆంధ్ర పోయేటప్పుడు తీసేసి డిజైన్ రింగ్ చేయించిన.
ఆహా
డిజైన్ రింగ్ చేయించిన రిటర్న్లో వచ్చేటప్పుడు నల్గొండ దగ్గర బండి చూస్తుంటే రోడ్డు దిగిపోయింది.
అట్లా చేసినందుకు ఇట్లా అయిందా? ఏ
నాకు అది ఇక సెంటిమెంట్ అనమాట.
అది నా సెంటిమెంట్ ఇక.
ఇక సెంటిమెంట్ అయిపోయింది. ఇక అప్పటి నుంచి పెట్టి
నువ్వు నమ్ముతావా బాబు అసలు? నమ్మవుగా.
అరే నేను అంత ముందుకే అది కదా, మళ్ళీ అప్పటి నుంచి ఇంతవరకు ఎటువంటిది కాలే.
ఇగో
ఓ సప్న అది అవి ఏమంటారు జనరల్ సామాన్ కిరాణా స్టోర్ పోతున్నాయి.
ఎవరు పోతున్నాయి?
అగో హరికృష్ణ తీసుకుపోతుండు బ్యాగు.
ఆ ఇంటికాడ వేసాం మనం, phone చేసి చెప్తాం.
ఓ my గాడ్ హరికృష్ణ ఇంటికి తెస్తున్నావా? తెస్తున్నావు, ఎనుకుంది బ్యాగు.
అయ్యో ఇంటికి వెళ్ళిపోయినా నాయన
ఓ my గాడ్, నానుండగా నానుండి ఏం కాదు. సో ఇప్పుడు టైం వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా 1:20 అవుతుంది.
అబ్బా తెలియదాన్ని
ఈ 1:20కి మా నుంచి మా బావాల ఊరికి కిష్టాపూర్, మేడ్చల్ దగ్గర కిష్టాపూర్, ఇక్కడ నుంచి అక్కడికి 30 కిలోమీటర్స్. టైం చూస్తే ఆఫర్ ఒక 40 మినిట్స్ పడుతుంది. ఇక్కడ నుంచి అక్కడ పోయి మా కోడలందరినీ ఎక్కించుకొని అక్కడ నుంచి ఈరోజు మధ్యాహ్నం లంచ్ ఉంది. ఆ లంచ్ చేసుకొని దాని తర్వాత అక్కడ నుంచి సికింద్రాబాద్ పోయి ఒక జేసీబీ, రెండు టిప్పర్లు,
టిప్పర్లు
నాయన పొద్దున్న నుంచి ఇవాళ ఇన్ని ఇన్ని నాకు
ఒక జేసీబీ
చెవులతో పడుతుంది.
చెవులు పడుతున్నాయి కాదు, మైండ్ పని చేస్తలేదు.
కాదు. నేనేమన్నా పొద్దున్నే పొద్దున్నే నాకు మిస్ కాల్ వచ్చింది. పొద్దున్నే ఫోన్ చేసి ఏడు పోతున్నావు సేటు అంటే, సేటు నేను ఇట్లా జేసీబీ కొన్నా నీకు పోతున్నా అన్న. ఇక నిజం చెప్పు నిజం చెప్పు అంటుండు మా బావ. మా అక్క కూడా అదే అంటుంది, నిజం చెప్పు నిజం చెప్పు అని.
నేనేమి అంటలేను రా, నేను నమ్మినా.
ఇవాళ అంటే ఈరోజు తెలిసిపోతుంది జేసీబీ కొంటున్నా టిప్పర్లు కొంటున్నా అన్న, అంతే కదా.
అది కాదా, కాదు 3 నెలల నుంచి ఫాలో చేసి నాకు చెప్పకుండా ఉంటాడా?
అదే కదా, ఏ ఒక్క విషయం అయినా ఫస్ట్
నేను అదే అంటున్నా, 3 నెలల నుంచి అంటాడు, చేసి అంటాడు.
ఆడ జేసీబీ ఉంది.
ఒక జేసీబీ 2 టిప్పర్లు కొననీకి పోతున్నాం ఫ్రెండ్స్.
జేసీబీ ఉందిరా ఆడాగో.
నాకైతే కావాలి, నాకు పిచ్చ.
ఒక డాక్టర్ కూడా
ఒక ట్రాక్టర్ కూడా.
ఆడుందా?
అన్న మర్చిపోవద్దు, కొంచెం పెద్ద
ఆయనకి జేసీబీ అంటే ఆయనకి పానం వస్తుంది. మామయ్య
మామయ్య జేసీబీ ఉంది ఆడ చూడు.
మామయ్య
ఉందా జేసీబీ?
అని చెప్పిన ఎరే కొనుక్కొచ్చుకుందామని, సరే అన్నాడు ఆడు కూడా.
ఆడుందా? ఏ మామయ్యని తీసుకురమ్మని, మామయ్యని తీసుకురమ్మని.
జేసీ ఆడుంది.
పిలువని మామయ్యని పిలువని
మామయ్యని వీడు,
మామయ్య అను, మామయ్య అను, ఆడుంది
ఆనే ఉండు.
మామయ్య చెప్పు, మామయ్య చెప్పు, మామయ్య చెప్పు, మామయ్య చెప్పురా.
మామయ్య ఉంది ఈడ, మామయ్య ఉందిగా, మామయ్య పిలు. అన్నే ఉన్నాడు. ఆవు
అయ్యో ఇంకా ఆవులు ఆ జేసీబీలు అవి కనిపించదురా.
ఆవులు గొర్రెలు జేసీబీలు ఇదే ఉంటారు
గొర్రె అను,
కాదు, నాయనకే చెప్తాడు, తాత బాయ్ అన్నాడు.
ఇక.
అన్న తర్వాత ఏముంది మన బాయ్ అన్నాడు. తాత ఆవు గొర్రు అట,
ఆవు గొర్రెలు మంచిగా చూసుకో.
గొర్రె గొర్రె అను, గొర్రె అను.
ఆవు గొర్రు అని చెప్తుండు, గొర్రె అంటుండు.
చలో షెడ్ కాడ పని అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడు మేడ్చల్ పోయిన తర్వాత బ్లాగ్ కంటిన్యూ చేద్దాం.
వచ్చేస్తారు.
పైన పోయేస్తుంది.
పైన పోయి అక్క నువ్వు పోయితే ఎప్పుడు వస్తావు అక్క?
ఎందుకు?
ఏడూరు బయటకు కనిపిస్తలేరు ఒక్కరు కూడా.
కనిపించరు.
టీవీ ఇప్పుడు పాటలు వింటారు కదా, పాటలు బిజీ ఉండొచ్చు ఇప్పుడు నా దగ్గర.
అల్లకు
పోతా బావ లోపలికి.
ఫోన్ ఫోన్ ఏం కాదు, ఫోన్ ఏం లేవు.
Oh my god, oh my god, water problem, water problem, బోరాది ఘోరంగా వాటర్ ప్రాబ్లం. అవును బోర్ ఏడేసిరు బావ?
నువ్వు కారు కింద,
కారు కిందనా?
కారు కింద బోరు
నేను బోర్ వేసినప్పుడు రాలేదా? నాకు చెప్పలే నువ్వు అప్పుడు
మాన్యువల్ అదే.
కదా బోరు. చూడు ఫ్రెండ్స్, ఇగో గీడు వేసిండు మా బాబు బోరు. ఆడ బోర్ వేసిండు, ఆడనే వైర్ ఉంది, ఆడనే అన్ని ఉన్నాయి, కానీ ఆడ బోర్ ఉందని తెలియదు. ఏదో మోరి లెక్క ఉంది అది, మోరి లెక్క ఉంది అది.
అది ఆ పిల్ల కొనుక్కోదామంటే నాయన ఏ ఎందుకు అది అది గట్టిగా ఉంటుంది అని చెప్పి బండ్లెక్కిన ఏం కాదని చెప్పేసి అది పెట్టిండు అనమాట.
మంచిగా ఉంది మరి, జబర్దస్త్ ఉంది అది. చలో మంచిది. ఈ ఇంటికి ఈ కార్ సూపర్ సెట్ అవుతుంది బా. మాకు సెట్ కాదు కారు, కానీ మీకు సూపర్ సెట్ అవుతుంది. అవును, ఎందుకంటే మీకు పెద్ద ఫ్యామిలీ, పెద్ద ఇల్లు, పెద్దోళ్ళు, హైట్ ఉన్నారు.
అవును అవును
మాకంటే హైట్, మాకంటే కలర్ ఎక్కువ, మాకంటే పెద్దోళ్ళు అన్నీ ఎక్కువ మరి.
అవును, అన్ని ఎక్కువనే.
పోమా పైకి? బోర్ బంద్ చేస్తావా? బోర్ ఎప్పుడు వేసారు?
ఇప్పుడే జస్ట్ మనం రాగానే కదా.
కానీ బావ వచ్చినప్పుడల్లా వచ్చిన ప్రతిసారి 3 ఫ్లోర్లు ఎక్కాలంటే దూలు తీరుతుంది బావ. లిఫ్ట్ గిడ ఒక లిఫ్ట్ పెడితే అయిపోతుంది గిరికెళ్ళి.
ఇగో లిఫ్ట్ వస్తే ఈ ప్లేస్లో అరేంజ్ చేయాలి.
ఈ ప్లేస్లో వస్తుందా?
నేను ఏమనుకుంటున్నా ఇంకో ఐడియా ఏంటంటే, ఇప్పుడు ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ ఇంకో పిల్లర్స్ వేస్తే బాల్కనీ పెరుగుతుంది కదా అనే ఆలోచన వస్తుంది.
ముంగటికి బాల్కనీ పెరుగుతుంది. రైట్, మంచి ఐడియా ఇది. కానీ మెట్లు ఎట్లా చేస్తావు? మెట్లు అట్లనే ఉంటాయా?
మెట్లు ఇట్లా ఉంటాయి, మెట్లు ఇంకా ఇటు పెరుగుతాయి, మెట్లు వస్తే ఇటు పెరుగుతుంది.
రైట్, నిజంగా ఇది బెస్ట్. 3.5 ఫీట్లు వస్తుంది, 3.5 ఫీట్లు పెరుగుతుంది.
3.5 ఫీట్లు పెరుగుతుంది.
హాలు మంచిగా పెరుగుతుంది,
అప్పుడు బాల్కనీ మనం బయట కూర్చున్నా కానీ సూపర్ ఉంటుంది, ఒక 10 మంది నిలబడ్డట్టు ఉంటుంది అని ప్లాన్ అనుకుంటున్నా.
మంచిగా ఉంటుంది. అవు బాగుంది అది, సూపర్ ప్లాన్,
కదా. పిల్లలు ఒక 3-4 పిల్లలు వేస్తే సరిపోతుంది.
సూపర్. వీడికి వస్తే ఒక కుక్కతో ఒక బాధ ఉంటుంది. ఎవరు లేనప్పుడు కుక్క ఒక్కడే ఉందంటే సుక్కలు అనిపిస్తుంది. మా అక్క మిషన్ కుడుతుంది, ఇష్టం వచ్చిన జాకెట్లు కుట్టుకుంటుంది. హాయ్ కుక్క, బాగున్నావా? అమ్మ భయం అవుతుంది చూస్తుంటే. ఎవరైనా ఉన్నారా? ఉన్నావా? ఇంతసేపా బావ ఏడ్రా? ఆ టీవీ ఎవరు పెట్టారు? టీవీ ఎవరు పెట్టారు? ఈ టీవీ బంద్ చేయి బావా. టీవీ ఎట్లా బంద్ చేస్తారు? ఏడా? అమ్మో, అంటే ఆడ కూర్చొని బంద్ చేయాలి నేను. మంచిగా ఉంది, కూర్చున్న కాడికి లేస్తే లేవకుండా మంచిగా ఉంది. అయితే ఇక్కడ సోనీ ఈ స్పీకరు మా బావ మేము ఒకటేసారి కొన్నాం అన్నట్టు. ముందుగా బావ కొన్నాడు, దాని తర్వాత మేము కొన్నాం. ఇది వచ్చేసి ఎక్కడికైనా ఫ్యామిలీ టూర్ పోయినప్పుడు ఇది వేసుకొని పోయి ఎంజాయ్ చేయనీకి. కానీ ఇది అప్పుడు వాడినాం కానీ ఇప్పుడు వాడతలేము. బావ అది పని చేస్తుంది అది. ఇది అయితే మస్తుంది. ఇది అమెజాన్లో బుక్ చేసిండు.
వాడు వచ్చినాడు, హోమ్ డెకరేట్ వచ్చి
వచ్చిందా? హోమ్ డెకరా? మంచిగా ఉంది అది, సూపర్ అంటే సూపర్ ఉంది అది. పైకి లేపు, మొత్తం పైకి లేపు. వావ్, నాకు నచ్చింది అది. తీస్తున్నా కొద్ది తెల్ల తెల్లగా అవుతున్నావు. ఏ ఇది కూడా బాగుంది. ఇదే ప్రెషర్ బుద్ధుడి.
ఆల్రెడీ
అమ్మ అన్నీ వేస్తూనే ఎవరు చెప్పకుండా.
ఇక ఇది పెట్టాలి, యాక్చువల్గా ఇది పెట్టాలి. తేజగాడు ఏం చేసిండంటే దీన్ని ఇట్లా పెట్టిండు, కొంచెం ఇట్లా తీసిండు, ఈడ కల్పించేసుకుంటే డౌన్ అయిపోయింది.
అరే ఈడ కలిపియాలనేమో. అరే
అందుకే మళ్ళీ వేసేసిండు. ఇది టేప్ వేసి పెట్టిండు.
బాగుంది అది.
అయిపోయారాక పిల్లలు రెడీయా?
ఏడరాడి ఆగు.
మరి ఏం చేసినావు అక్క? ఏం చెప్పినావు వాళ్ళకు? రెడీగా అమ్మని చెప్పలే. మామయ్య మామయ్య అనమ్మా, మాయా అనమ్మా. అయిపోయిందా? రెడీయా? అంటే వాళ్ళు ఏంది?
పోతున్నామని చెప్పినాగా.
ఏమైంది క్రియాన్స్? చెప్పులేసుకోరేజ్.
మా వాళ్ళు
ఏమన్నాడు? ఏమంటుండు బాబు?
మొత్తం చెల్లు ఇల్లు అని.
చాలు ఇల్లు అన్నీ ఒకటేసారి.
రారా శివమ్మా, చందమ్మా, happy birthday to you. Welcome welcome ray, welcome. ఎందుకు ఏడుస్తున్నాడు? ఆ శివాని, శివాని ఫ్రెండ్స్ అసోసియేషన్.
షూస్ వేసుకో. నేను వేసుకుంటున్నా. ఆమెకు అవి ఉన్నాయా?
నేనే ఎత్తుకున్నా.
ఆమె ఎత్తుకుంటే తప్పు చేయగా నాకు కనుమని ఎత్తుకోదా?
ఆయనకి ఆమెంటేనే ఇష్టం.
అబ్బా
కిచెన్ డోర్ పెట్టినవారా?
ఎందుకాక ఎడిపోతుంది?
కోతులు వస్తాయి ఆ చెట్టు మీదకించి ఇటు దుంకుతున్నాయి.
కోతులు వస్తాయా? కోతులు ఉన్నాయా? వామ్మో, నాకు గిట్లా గిట్లా మస్తు ఇష్టం.
మొన్న
మీదికి వెళ్ళి గిట్లా కింది చూడడం చాలా ఇష్టం. అయ్యా, మా ఊర్లోనేమో పోలీసు బండి వచ్చింది, మీ ఊర్లోనేమో అంబులెన్స్ బండి వచ్చింది.
డెలివరీ పెద్ద
మేము వచ్చేలోపు మా పిల్లలందరినీ కోడళ్ళందరినీ రెడీ ఉండమని చెప్పినాము, కానీ వాళ్ళు రెడీ ఉండలేకపోయారు, లేట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రెడీ చేపించి తీసుకొని అయిపోయింది. ఇప్పుడైతే లంచ్కి వెళ్తున్నాం. లంచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈరోజు సాయంత్రం కూడా ఇక్కడనే ఫ్రెండ్స్, మిగతా బ్లాగ్ మొత్తం సాయంత్రం వరకు కంటిన్యూ చేద్దాం. లంచ్కి ఎక్కడ ఇప్పుడు?
PisthaHouse అనేది చెక్ పోస్ట్ దగ్గర ఉంది, కొత్తది మొన్ననే ఓపెన్ అయింది.
PisthaHouse ఎక్కడ ఉంది? చెక్ పోస్ట్ దగ్గర కొత్తదా? ఓకే, PisthaHouse కి అయితే లంచ్కి వెళ్తున్నాం. జ్యోతి వాళ్ళు కూడా వస్తే బాగుంటుండే, కానీ వాళ్ళు సాయంత్రం వస్తారట. వాళ్ళు సాయంత్రం వచ్చిన దాకా వాళ్ళు కూడా ఈయన ఉంటుండొచ్చు. Welcome welcome welcome. చలో రే తొందరగా కమ్రే.
ఫస్ట్ లోపలికి వెళ్ళిపోరా.
ఫస్ట్ లోపలికి వెళ్ళిపెట్టే వెళ్ళిపోరి.
అరే బటన్ నొక్కు.
అలవాటు ఉందా? ఎన్ని రోజులు అవుతుంది? 10 రోజులు అవుతుందా రా? 10 రోజులు అవుతుందా? ఓ అక్క లోపలికి వచ్చి మాట్లాడుకోర్రి.
అమ్మ కూర్చోనాని.
దా వచ్చేసిరా పిల్లలు. మామయ్య ఆనందమ్మా వచ్చేసారా? వెళ్దామా? తినేద్దామా? చలో కమన్ let's go. ఇంకొక పాప ఏది?
ఇంకో పాప దిగేసింది.
Let's go. నన్ను నడు. ఈడ మంచిగా ఉంది, పెద్దనే పడ్డది, మంచిగా ఉంది ఈడ PisthaHouse.
అరే.
ఓపెన్ జస్ట్ 2 days కూడా కాలే, ఇంతమంది రష్ చూడు. అసలు నాన్ స్టాప్, అస్సలు ప్లే చేసే లేకుండా అయిపోయింది. దా వెయిటింగ్ లిస్ట్ వెళ్ళేద్దాం. దా ఇక్కడ కూర్చోరిగా.
ఓపెన్ ఎన్ని రోజులు అవుతుంది?
జస్ట్ నిన్న ఓపెన్ అయింది.
నిన్న
చూసిన ఎంతమంది వచ్చారు.
అవును, మస్తు మంది ఉర్రు. మామయ్య నాకు
వావ్, కానీ ఇలా ఏసీ లేదు, హీట్ వస్తుంది.
డాడీ, అప్పుడు అది ఆఫీస్లో ఇట్లా ఇట్లానే ఉంటుందిగా.
ఎలా అయితే ఎలా బాగుంది.
మీరే ఫుడ్ మీరు చూసి కాబట్టి మీకే తెలుసు.
ఏసీ ఆన్ చేసిన ఇల్లు కూడా బాగానే ఉందిగా. ఉన్నది, ఇల్లునే ఉన్నది. సేటు ఏం చెప్పారు?
రెండు చికెన్ ఫుల్ చెప్పిన.
2 చికెన్ ఫుల్. అసలు ఏడున్నాయి అబ్బా, ఎంత కొత్త ఉంది చూడు ఇది. ఇవాళ ఓపెన్ చేసినట్టు దీన్ని.
నిన్న ఓపెన్ చేసింది
ఇది
అంటుకోయిందా పేజీలు?
కొత్తగా ఉన్నాయి. Veg fried rice, chicken fried rice, chicken noodles, Indian veg curry, Indian mutton curry, pulao.
వాళ్ళు తీసుకెళ్ళిపోయారు.
ఓ సేటు ఏడుంది నువ్వు ఏడ చూసినావు చూడు ఒకసారి.
నేను ఏం చూడలే,
ఏం చూడలేదా? మరి సరిపోకపోతే ఏం చేస్తావు?
ఇంకోటి మూడు తీసుకున్నాం మనము, ఒకటి మళ్ళీ తర్వాత చెప్తాను అని చెప్పిన.
ఆహా
అంటే సలగైపోద్ది కదా.
అవునవునులే. ఓ క్రియాంష్ కింద దిగి క్రియాంష్
డాడీ, ఇక చెప్పాలా?
చెప్పమ్మా.
ఇది పెట్టుకుంది గాలికి ఒకసారి కట్టు పండింది.
కళ్ళు పడితే మరి అవి జాగ్రత్త పెట్టుకోవాలి.
నానే నా పక్క ఎందుకు వస్తాను?
నీ ఫోన్లో నువ్వు బిజీ ఉండు, నీ ఫోన్లో నువ్వు బిజీ ఉండు.
ఏ కాదు, ఆ రూమ్ వాడు మనకు రెండు పంపించాలి కదా.
సో ఫైనల్లీ తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. కాకపోతే చాలా తొందరగా తినేసినాం. ఇక మళ్ళీ వేరే పని మీద పోవాలా. జేసీబీ కొనాలనుకున్నాం, ఈరోజు జేసీబీ క్యాన్సిల్ అయిపోయింది. టిప్పర్లు కొనాలనుకున్నాం, టిప్పర్లు క్యాన్సిల్ అయిపోయినాయి. ఖుషి ఇక టిప్పర్లు జేసీబీలు అన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి.
అమ్మయ్య ప్రశాంతంగా ఉండదు.
ఈరోజు క్యాన్సిల్ అయినాయి, కానీ రేపు పోతాం.
పో బావా.
ఏందిరా?
కాదు, నువ్వేమన్నా పొద్దున పోతాము అన్నా అంటే పొద్దున పోకుండా ఇంట్లోనే ఉండాలని నేను కోరుకున్నా, అది అయిపోయింది.
ఇంకానే.
సో తినడం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అమ్మో ఎంత రష్ ఉంది, ఎంత జనాలు రే అమ్మో.
ఆడ కేక్ డాడీ నా బర్త్డే.
అయిపోయిందా? చలో రైట్.